మా ప్రదేశ్ కాంగ్రెస్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం నిన్న ప్రవేశపెట్టిన బడ్జెట్లో మన తెలంగాణకు ఎంతో అన్యాయం చేసింది కేంద్ర ప్రభుత్వం. మన తెలంగాణకు అసలు ఎటువంటి ఫండ్స్ కానీ ఎటువంటి రిలీజ్ చేయలేదు. అదేవిధంగా ఈ ఫండ్స్, ఈ బడ్జెట్ చూస్తే ఇది ఓన్లీ గుజరాత్ బడ్జెట్గా కనిపిస్తున్నది. అదేవిధంగా మన సౌత్ ఇండియాను కూడా మొత్తం అన్యాయం చేయడానికి ఒక ఈ తెలంగాణ, not only Telangana, అన్ని సౌత్ ఇండియాలో కూడా ఈ ప్రతి రాష్ట్రాన్ని కూడా అన్యాయం చేయాలనే ఉద్దేశంతో ఈ గవర్నమెంట్ ఉన్నది. ఎందుకంటే మనకు మొన్న కూడా అర్థమవుతుంది ఏంటంటే, మనకు రేపు జరగబోయే బైఫర్కేషన్లో కూడా మనకు అన్యాయం జరుగుతుంది తప్పకుండా. ఇది తప్పకుండా ఈ సౌత్ ఇండియా నుండి వీళ్ళు BJP గుర్తుపెట్టుకోవాల్సిన బాధ్యత ఉంది. సౌత్ ఇండియాకి కనుక అన్యాయం జరిగితే రేపు జరగబోయే ఎలక్షన్స్లో BJP మొత్తం గుండు సున్నాగా మారుతుంది. అదేవిధంగా తెలంగాణ నుంచి 8 ఎంపీ సీట్లు, అంటే 50% ఆఫ్ ఎంపీ సీట్లు వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అయినా కూడా కనీసం ఈ తెలంగాణ ప్రజల గురించి ఆలోచించకుండా తెలంగాణకి ఎటువంటి అభివృద్ధికి నోచుకోకుండా చేస్తున్నారు వాళ్ళు. కాబట్టి తెలంగాణ ప్రజలు కూడా ఇది గుర్తుపెట్టుకోవాలి. దీన్ని దృష్టిలో పెట్టుకొని వచ్చే ఎలక్షన్స్లో BJPకి బుద్ధి చెప్పాలని చెప్పి నేను ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా ఇంకొకటి ఏంటంటే, మన తెలంగాణలో మన ఒక క్యాబినెట్ మినిస్టర్ ఉన్నాడు. కానీ ఆయన కనీసం మరి ఎక్కడ క్యాబినెట్, మరి తెలంగాణ క్యాబినెట్ మినిస్టరా లేకుంటే ఇంకా వేరే స్టేట్ క్యాబినెట్ మినిస్టర్ మనకు అర్థం కావట్లేదు. ఆయన తెలంగాణ గురించి కనీసం అవగాహన కూడా లేని మినిస్టర్ ఆయన. కాబట్టి తెలంగాణకు ఎటువంటి అభివృద్ధి చేయకుండా అతను మరి ఏ విధంగా మంత్రిగా ఉండడానికి అర్హుడో ఆయన గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఇప్పుడు BJP government ఒకటే, BJP government ఇది TRS BRS government కూడా రెండు నేను కొట్టినట్టు చేస్తాను, నువ్వు ఏడ్చినట్టు చేయన్నట్టు ఉద్దేశంతో ఉన్నాయి. కాబట్టి ఇప్పటికి కూడా వాళ్ళు కళ్ళు తెరిచి మాతో కలిసి BJP మీద పోరాడడానికి మాకు కలిసి రావాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే తెలంగాణకు అన్యాయం జరిగితే మనందరికీ అన్యాయం జరిగినట్టే. కాబట్టి తెలంగాణ కోసమైనా మీరు రావాల్సిన బాధ్యత మీ ముందే ఉంది అని నేను గుర్తు చేస్తున్నా. అదేవిధంగా కమ్యూనిస్టులు కానీ అన్ని పార్టీల సహకారం తీసుకొని వచ్చే రోజులలో మేము BJP మీద గట్టి పోరాటం చేస్తాం. అవసరమైతే మెడలుంచి అయినా తీసుకురావడానికి మేము ప్రయత్నం చేస్తాం. పర్సెంట్ ఇచ్చినా కూడా వాళ్ళు కనీసం మా ఎంపీలు ఉన్నారు ఉన్నామనే ఆలోచన కూడా వాళ్ళు లేకుండా, కనీసం వాళ్ళు పార్లమెంట్లో మాట్లాడకుండా ఇక్కడ బడ్జెట్ లేకుండా చేస్తున్నారు. కాబట్టి వచ్చే రోజులలో వాళ్ళని కనీసం ఊర్లలో కూడా తిరగనీయకుండా చేస్తారు. ప్రజలే చేస్తారు, మేము చేయాల్సిన అవసరం కూడా లేదు. తెలంగాణ ప్రజలు వాళ్ళని ఎక్కడ ఊర్లలో కూడా లేకుండా కనీసం BJP జెండా కూడా కనిపించకుండా చేస్తారని చెప్పేసి నేను భావిస్తున్నా.